తమ పాఠశాలను విలీనం చేయవద్దంటూ విద్యార్థులు ఒంటి కాలిపై నిల్చొని ఆవేదన. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పదిహేడవ వార్డు టెక్కే ప్రాంతంలో ఉర్దూ స్కూల్ స్థాపించి నలభై ఏళ్లు గడిచిందని, ఇటీవల తమ స్కూల్ను ఇతర పాఠశాలలకు విలీనం చేసేందుకు సిద్ధం చేయడాన్ని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు నేడు పాఠశాల ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వినూత్నంగా ఒంటి కాలిపై నిల్చొని తమ ఆవేదన వెళ్లబుచ్చారు. చుట్టుప్రక్కల పేదలైన ముస్లిం కుటుంబాలు ఉండే ఈ ప్రాంతంలో నలభై ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన ఈ ఉర్దూ పాఠశాలలో తమ పిల్లలు పాఠాలు చదువుకున్నారని, అందరికీ ఎంతో ఉపయోగంగా ఉన్న ఈ పాఠశాలను మరో ప్రాంతానికి మార్చేందుకు ప్రభుత్వ అధికారులు సిద్ధం చేయడంతో తమ ఆవేదన వ్యక్తపరుస్తూ ఈ పాఠశాలను ఇక్కడే కొనసాగించాలని వారు కోరుతున్నారు. ప్రస్తుతం ఈ పాఠశాలలో నలభై మంది విద్యార్థులు ఉన్నారు. ఒకటి రెండు తరగతులను వేరే పాఠశాలకు మారుస్తున్నారని, ఈ విషయమై తమ బిడ్డల భవిష్యత్తు కోసం ఈ ప్రాంతంలోనే పాఠశాలను కొనసాగించాలని పిల్లల తల్లిదండ్రులు తెలపగా తమకు ఎంతో ఉపయోగంగా ఉన్న ఈ స్కూల్ను ఇక్కడే ఉంచాలని విద్యార్థులు విజ్ఞప్తి చేస్తున్నారు.
మాది టెక్కే వీధి, పదిహేడో వార్డు. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది ఈ స్కూల్, ఇక్కడే ఉంది. ఇక్కడ చెప్పినట్టు వేరే దగ్గర ఏమో మాది, మేము వేరే దగ్గర పంపించలేము మా పిల్లల్ని. ఇక్కడ ఇక్కడైతేనే దగ్గరగా ఇక్కడికైతే వెళ్తారు. వేరే దగ్గర పంపించేంత స్తోమత మా దగ్గర లేదు. మా ప్రభుత్వం ఇక్కడ నుంచి వేరే దగ్గర మార్చాలని ట్రై చేస్తున్నారు. మాకు ఇష్టం లేదు, మా స్కూల్ మాకే కావాలి.
మహబూబ్ బాషా నా పేరు. ఇక్కడి నుంచి స్కూల్ని మార్చాలని ట్రై చేస్తాం సార్ ప్రభుత్వము. మా పిల్లలు ఇక్కడే చదువుతున్నారు. నేను కూడా ఇక్కడే చదివాను, ఈ స్కూల్లో చదివాను నలభై సంవత్సరాల ముందు. మా స్కూల్ మాకే ఉండాలి సార్. దూరభారం స్కూల్ పోయి మా పిల్లలు నడ- నడవలేరు. ఇక్కడి నుంచి పోవాలంటే రెండు కిలోమీటర్ దూరం పోవాలి ఇంకో స్కూల్ పోవాలంటే. లేకపోతే ఇంకా ప్రైవేట్ స్కూల్లో చేర్పించుకోవాలి మా పిల్లల్ని. ప్రైవేట్ స్కూల్లో చదివించుకునే స్తోమత మాకు లేదు. ఇక్కడ అందరూ లేబర్స్ ఉండేది, డైలీ కూలీ చేసేవాళ్ళు మేమందరము. అది మా స్కూల్ మాకు ఇక్కడ ఉండాలి సార్. మాకు ప్రభుత్వము దయచేసి ఎంపీడీఓ గారు, మా జిల్లా కలెక్టర్ గారు, మా మున్సిపాలిటీ చైర్పర్సన్, కమిషనర్ సార్ గారు అందరూ దయ ఉంచి మా స్కూల్ని మాకు ఇక్కడే ఉండవలసిందిగా మేమందరం దయచేసి అందరం నలభై మంది ప్రార్థిస్తున్నాం సార్. ఇక్కడ మా స్కూల్ మాకు ఉండాలి సార్. మేము ఇంకో చోట మేము పంపించలేము సార్ మాకు స్కూల్కి. ఇక్కడైతే మాకు టెక్కే వీధిలో మా ఇళ్ళకి దగ్గరలో ఉంది స్కూల్. మాకు ఇంకో స్కూల్ పోవాలి రెండు కిలోమీటర్ దూరం నడుచుకోవాలి పోవాలి సార్ మా పిల్లలు. లేకపోతే ఇంక ప్రైవేట్ స్కూల్లో చేర్పించుకోవాలి, అంత స్తోమత మాకు లేదు. దయచేసి పెద్దోళ్ళు ఈ స్కూల్ని ఇక్కడే ఉంచవలసింది కోరుతున్నాం సార్ అందరం కలిసి. దయచేసి మా ఎంయూ గారు, మన ఆనం మన మంత్రి ఆనం రామనారాయణ గారు మాపై దయ ఉంచి మా టెక్కే స్కూల్ పదిహేడవ వార్డు స్కూల్ మాకు ఇక్కడే ఉంచవలసింది కోరుతున్నాం సార్.